హాయ్ అండి, నేను ఆంధ్ర పద్ధతిలోను కొబ్బరి చట్నీ చేసి చూపిస్తున్నాను చూడండి. కావాల్సిన సామాన్లు కొబ్బరి కొబ్బరికాయ ముక్కలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తాలింపుకి, మళ్ళీ ఇది పచ్చిమిరపకాయలు, రెండు ఎల్లుల్లిపాయ రొబ్బలు, రెండు అల్లం ముక్కలు, కొంచెం ఇది పలుకులు, కొంచెం శనగపప్పు, వేపిన శనగపప్పు కలుపుకొని సాల్ట్ అండి, రెండు ఎల్లుల్లిపాయ రబ్బలండి, రెండు పచ్చిమిరపకాయలు నాలుగు ముక్కలు చేసుకున్నామండి, రెండు అల్లం ముక్కలండి, కొబ్బరికాయ ముక్కలండి. కావలసినంత పలుకులు వేసుకోవచ్చు. వేపిన పప్పు అండి. మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ అయ్యాక ఉప్పు కొద్దిగా చూసుకొని టేస్ట్ సరిపప్పుతో ఉప్పు వేసుకోండి. వేసుకున్నాక మిక్సీ మళ్ళీ చేసుకోండి. ఒక కళాయి తీసుకున్నామండి, దానికి తగినంత కొంచెం ఆయిల్ వేసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తగినంత వేపుకొని ఇలా బాగా వేపుకుంటే రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా చిటపట్లాడితే బాగుంటుంది. ఒక మిక్సీలోంచి బౌల్లోకి తీసుకోవాలండి. తీసుకొని తాలింపుని తీసుకొచ్చి ఇందులో చట్నీలో కలుపుకోవాలండి. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. మన Andhra Style Kobbari Chutney రెడీ అండి.